Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే, మాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది, లేదంటే మ్యారేజ్ కాకముందు బయట స్త్రీలతో కలిసే వాళ్ళలో కానివ్వండి, ఏమంటున్నారంటే మాకు లోపల ఫీలింగ్స్ అనేవి అధికంగానే ఉంటున్నాయి, కానీ రోజుకు ఒకసారి కన్నా ఎక్కువ కలవలేకపోతున్నాము, మా శరీరం అనేది దాన్ని సపోర్ట్ చేయడం లేదు, ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా మాకు సహకరించలేదు అని కూడా చాలా మంది అడుగుతుంటారు. సో ముఖ్యంగా ఈ సమస్య అనేది చాలా మందిలో ఉంది. లోపల ఫీలింగ్స్, కోరికలు అన్నీ ఉన్నా కూడా శరీరం సహకరించకపోవడం, సరైన టైంలో స్తంభన కలగక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. సో ఇలాంటి సందర్భాల్లో ఒక అద్భుతమైన చిట్కాని చెప్తున్నాను. అది శరీరానికి మంచి బలాన్ని చేకూర్చడానికి, హార్మోన్స్ డెవలప్ అవడానికి, పటుత్వాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ చిట్కా. దీనికి కావాల్సిందల్లా ఒక కేజీ బూరు బంక తీసుకోవాలి, లేదంటే ఒక హాఫ్ కేజీ బూరు బంక చూర్ణం, ఒక హాఫ్ కేజీ నల్ల తుమ్మ నల్ల తుమ్మ బంక చూర్ణం, నల్ల తుమ్మ బంక చూర్ణం, బూరు బంక చూర్ణం, ఈ రెండు చూర్ణాలను తీసుకొని దీనికి అంటే అదొక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఇదొక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే ఈ రెండింటిని మొత్తం ఎంత ఉందో వన్ కేజీ అతి మధురం, అదేవిధంగా సుగంధ పాల, ఈ రెండింటిని కూడా కలుపుకోవాలి. ఒకవేళ మోతాదు ఎక్కువ అయినా కూడా మీరు తక్కువ తక్కువ వేసుకోండి. అంటే for example hundred grams hundred grams ఈ బంక చూర్ణాలు తీసుకుంటే కనుక టూ హండ్రెడ్ గ్రామ్స్ అతి మధురం, టూ హండ్రెడ్ గ్రామ్స్ సుగంధ పాల చూర్ణం, ఇవన్నిటిని మిక్స్ చేసుకొని భద్రపరచుకోండి. ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి పూట అన్నం తిన్నాక మేక పాలతో దొరికితే మేక పాలతో కనుక తీసుకున్నట్లయితే అమితమైనటువంటి బలాన్ని ఈ శరీరానికి అందించడం జరుగుతుంది. దీని ద్వారా మీరు ఎన్నిసార్లు అయినా సంభోగం చెందడానికి కావాల్సినటువంటి శక్తి అనేది మీకు అందడం అనేది జరుగుతుంది. సో చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. ముఖ్యంగా మ్యారేజ్ అయిన కొత్తలో చాలా మంది కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సో ఈ సమస్యతో మీరు కనుక బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను ఫాలో అవ్వండి. ఇది శరీరంలో మంచి బలాన్ని, పటుత్వాన్ని, మీకు మా కావాల్సినటువంటి ఎనర్జీని, ఉత్సాహాన్ని కూడా ఇవ్వడానికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కనీసం సుమారుగా నెల నుండి రెండు నెలల పాటు క్రమం తప్పకుండా తీసుకుంటూ నాన్ వెజ్ కానివ్వండి, మద్యం, పొగాకు సంబంధించిన ఉత్పత్తులు, మత్తు పదార్థాలు అన్నింటినీ కూడా పూర్తిగా బ్యాన్ చేయాలి. పులుపు సంబంధించిన పదార్థాలు కూడా తక్కువగా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ సమస్య నుంచి మీరు ఈజీగా బయటపడే కాకుండా మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కలిసేటువంటి శక్తిని కూడా పొందవచ్చు. చిట్కా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఓకేనా? సో నేను చెప్పినట్టుగా ఒకవేళ కనుక మేక పాలు లభించని పక్షంలో ఆవు పాలు తీసుకోండి. ఆవు పాలు కొంచెం వేడి తత్వాన్ని కలిగి ఉంటాయి. ఆవు పాల ద్వారా కూడా మీకు అలాంటి సమస్యలే వస్తే బర్రె పాలు కానివ్వండి, గేదె పాలు కానివ్వండి, మీరు ప్యాకెట్ పాలు కానివ్వండి, ఇక చివరి ప్రయత్నంగా వాడుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక లేదు ఆయనతో మాకు పాలు తాగడం కూడా ఇష్టం ఉండదు అనే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారు తేనెతో కలుపుకొని తీసుకోవచ్చు, లేదా గోరువెచ్చని నీళ్ళలో పోసుకొని కూడా తాగవచ్చు. రిజల్ట్ కొద్దిగా నిదానంగా వస్తుంది, ఖచ్చితంగా మాత్రం రిజల్ట్ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఈ సమస్యతో తీవ్రంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు అవసరమైతే మెడిసిన్ ద్వారా కూడా మీ సమస్యని మేము త్వరగా క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తాం. దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ ఎలా వాడాలి ఏంటి అనేది మీ సమస్య మీద ఆధారపడి ఉంటుంది. సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ చేసుకోనివ్వండి, లేదా వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యలు తెలియజేసి మెడిసిన్ పొంది త్వరగా క్యూర్ అయ్యే అవకాశం కూడా మేము అందిస్తున్నాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.